తీసుకుంటే మేనిఫెస్టోలో అంశాలన్నీ మోసపూరితమైనవి, ఇదొక దగా మేనిఫెస్టో అని ఆ కూటమిలో ఉన్న మోడీ గారు కూడా భావించి దానికి దూరంగా ఉన్న విషయం మనం చూసాం. అంటే మేనిఫెస్టోని ఆ కూటమి సభ్యులైన మోడీ గారు కూడా గ్యారంటీ ఇవ్వట్లేదు, నేను షూరిటీ ఉండను అని చెప్పేశారు. ఆ కూటమిలో ఉన్న పురంధరేశ్వరి గారు కూడా నేను షూరిటీ ఇవ్వను అని చెప్పి పారిపోయే పరిస్థితిని ఈరోజు chandrababu నాయుడు గారు కల్పించిన సంగతి మనం చూసాం. అలాగే తీసుకుంటే అసలు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ మేనిఫెస్టోని చూసి ఏమనుకుంటూ ఉన్నారంటే, అద్దం అబద్ధం చెప్పదు, chandrababu నాయుడు నిజం చెప్పడు అనేసి. అలాగే తీసుకుంటే మైసూర్ బజ్జీలో మైసూర్ ఉండదు, chandrababu నాయుడు మాటల్లో నిజం ఉండదు. అలాగే హైదరాబాద్ బిర్యానీలో హైదరాబాద్ ఉండదు, chandrababu నాయుడు మేనిఫెస్టో వెబ్సైట్లో ఉండదు. శ్మశానంలో ముగ్గుండదు, తెలుగుదేశం పార్టీకి సిగ్గు ఉండదు అని అనుకుంటూ ఉన్నారు. అసలు కంపేర్ చేస్తే chandrababu నాయుడికి మా జగనన్నకి ఈరోజు ఆరు వందల హామీలు ఇచ్చి మోసం చేసిన మోసగాడు chandrababu నాయుడు అయితే, ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన మొనగాడు మా జగనన్నని ప్రజలందరూ చెప్తూ ఉన్న పరిస్థితి. అభివృద్ధి, chandrababu నాయుడు చేసిన అభివృద్ధి గ్రాఫిక్స్లో కనిపిస్తుంది, జగనన్న చేసిన అభివృద్ధి గ్రామాల్లో కనిపిస్తుంది. అలాగే chandrababu నాయుడు విజన్ టెలివిజన్లో కనిపిస్తే జగనన్న విజన్ విలేజెస్లో కనిపిస్తూ ఉన్న పరిస్థితి మనం చూసాం. అలాగే తీసుకుంటే chandrababu నాయుడు గారివన్నీ కూడా గ్లోబల్స్ ఆలోచనలు అయితే జగనన్నవి నోబెల్ ఆలోచనలు. క్రెడిబిలిటీ కేర్ ఆఫ్ అడ్రస్గా ఈరోజు జగనన్న మేనిఫెస్టోని భావిస్తే, మేనిఫెస్టోలో ఉన్న అంశాలు అమలు చేస్తే అందులో ఉన్న అంశాలన్నీ కూడా తొంగలో తొక్కిన వ్యక్తి chandrababu నాయుడు గారు. జగనన్న మేనిఫెస్టో అంశాలు, నవరత్నాలు చక్కగా అమలు చేస్తూ ఉంటే అతను కామెంట్స్ చేశారు, ఏదో రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది అని. మరి అదే అంశాలు కాపీ కొట్ట కొట్టడమే కాకుండా అలవి కాని హామీలు, అబద్ధపు హామీల్ని ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. మరి ఇప్పుడు అవదా? అసలు ఈ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు, ఎలా వస్తుంది అనే విషయం కూడా మీరు చెప్పాల్సిన అవసరం లేదా? నిజం చెప్పాలంటే మేనిఫెస్టో chandrababu నాయుడు అనౌన్స్ చేసిన మేనిఫెస్టో అనేది నిజంగా అసలు సాధ్యమయ్యేదేనా? అలాగే తీసుకుంటే chandrababu నాయుడు గారు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ముఖ్యమంత్రి అయ్యాక ఐదు సంతకాలు పెట్టారు. ఒకటి రైతు రుణమాఫీ మీద, అలాగే రెండోది డ్వాక్రా రుణమాఫీ, అలాగే రెండు రూపాయలకి ఇరవై లీటర్ల మినరల్ వాటర్ ఇస్తాను అని చెప్పేసి, అలాగే తీసుకుంటే పెన్షన్స్ పెంచుతాను అనేసి, నాలుగోది బెల్ట్ షాప్స్ రద్దు చేస్తాను అని. కనీసం మొదట సంతకాలు పెట్టిన ఐదింటిని కూడా అమలు చేయని మీరు మళ్ళీ ఇలాంటి అబద్ధపు హామీలు ఇస్తే ప్రజలు నమ్ముతారా chandrababu నాయుడు గారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. అలాగే chandrababu Naidu గారు రైతులకి గతంలో ఎనభై ఏడు వేల ఆరు వందల కోట్లు రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి మోస మోసం చేయడమే కాకుండా chandrababu నాయుడు గారు వ్యవసాయం దండగా అని చెప్పడం వలన ఆ రోజుల్లో రైతులు వ్యవసాయం ఇక్కడ చేసుకోలేక వలస వెళ్ళిపోయేవారు పట్టణాలకి. అలాంటి వ్యక్తి ఈరోజు రైతులకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తాను అంటే రైతులు మిమ్మల్ని నమ్ముతారా అని అడుగుతూ ఉన్నాను. అలాగే డ్వాక్రా రుణమాఫీ పద్నాలుగు వేల రెండు వందల కోట్లు చేస్తానని చెప్పడమే కాకుండా అది చెయ్యలేదు సరికదా, రెండు వేల పదహారు అక్టోబర్ నుంచి సున్నా వడ్డీని కూడా ఎత్తేసిన వ్యక్తి chandrababu నాయుడు గారు. అలాంటి వ్యక్తి ఈరోజు మళ్ళీ డ్వాక్రా మహిళలకి పదిహేను వందల రూపాయలు ఇస్తాను ప్రతి నెల అంటే ప్రజలు నమ్ముతారా మిమ్మల్ని? సున్నా వడ్డీ ఇస్తానంటే మిమ్మల్ని నమ్ముతారా అని అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే ఇంటికొక ఉద్యోగం లేదా నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్న chandrababu నాయుడు గారు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు సరికదా, నెట్ట నిలువుగా నిరుద్యోగ యువతకు మోసం చేసి ఇప్పుడు సంవత్సరానికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను అంటే యువత నమ్ముతారా మిమ్మల్ని అని అడుగుతూ ఉన్నాను. గతంలో గత ఐదేళ్ళలో మీ కూటమి అధికారంలో ఉన్నప్పుడు కేవలం ముప్పై రెండు వేలు ఉద్యోగాలు మాత్రమే ఇచ్చి ఈరోజు ఇన్ని ఉద్యోగాలు ఇస్తానంటే ఆంధ్ర రాష్ట్ర యువత మిమ్మల్ని నమ్ముతారా అని అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే గర్భిణీ స్త్రీలకి పదివేల రూపాయలు ఇస్తానన్నారు, ఏ ఒక్కరికైనా ఇచ్చారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అలాగే గతంలో ఆడపిల్ల పుడితే పాతిక వేల రూపాయలు అకౌంట్లో వేస్తాను అని చెప్పిన chandrababu నాయుడు గారు ఒక్క ఆడపిల్లకైనా ఒక్క మహిళకైనా ఆ డబ్బులు వేశారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఏ ఒక్క హామీని అమలు చేయకుండా ఏ మొహం పెట్టుకొని మళ్ళీ కొత్త హామీలు అంటూ ప్రజల దగ్గరికి వస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలేమైనా చెవిలో పువ్వులు పెట్టుకొని ఉన్నారా chandrababu నాయుడు గారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే జగనన్న ఇన్ని పథకాలు ప్రవేశపెట్టారు, మీ హయాంలో మీ పద్నాలుగేళ్ళ హయాంలో కనీసం ఒక్క పథకమైనా మీరు ప్రవేశపెట్టారా? మా అమ్మఒడిని కాపీ కొట్టారు కదా మీరు, మరి ఇలాంటి పథకాలు ఏవైనా చదువుకి సంబంధించినవి మీ హయాంలో ఒక్కటైనా ఎందుకు ప్రవేశపెట్టలేదు అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే ఈ మేనిఫెస్టో చూస్తే నాకు ఒకటే అర్థమైంది. ఈ మ్యా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నేను ఒకటే చెప్తూ ఉన్నాను, ఈ మేనిఫెస్టోని చూసి కనుక మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే రాష్ట్ర ప్రజలందరూ నెట్ట నిలువుగా మునిగిపోవడం ఖాయం. ఎందుకంటే మీరు తెలుగుదేశం పార్టీకి కనుక ఓటేస్తే ఈ మేనిఫెస్టోలో మనకు చాలా విషయాలు అర్థమవుతాయి. మీరు నాడు నేడు ద్వారా పాఠశాలల అభివృద్ధి వద్దు అనుకున్నట్టుగా, అలాగే ఇంగ్లీష్ మీడియం మీరు వద్దు అనుకుంటేనే తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. అలాగే తీసుకుంటే మీరు బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ వద్దు, అలాగే తీసుకుంటే మధ్యాహ్న భోజనం కోసం గోరుముద్ద అనే పౌష్టికాహారాన్ని జగనన్న ఇస్తూ ఉన్నాడు, అది వద్దు అని మీరు చెప్తున్నట్టుగా అని భావించాలి. అలాగే తీసుకుంటే తెలుగుదేశం పార్టీకి గనుక ఓటేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న ఎనిమిదవ తరగతి పిల్లలకి జగనన్న ట్యాబ్లు ఇస్తూ ఉన్నాడు, అది కూడా వద్దు అని మీరు అంగీకరించినట్టుగా అవుతుంది. ఎందుకంటే ఇవేవి కూడా మేనిఫెస్టోలో ఈ కూటమి వాళ్ళు పెట్టని పరిస్థితి. అంటే ఇవన్నీ మేము కొనసాగించము, కనీసం నిజంగా కొనసాగించడానికి ట్రై చేసే వాళ్ళైతే పేర్లు మార్చైనా పెడతారు కదా, అది కూడా వీళ్ళు పెట్టలేదు అంటే ఇవేవి రానున్న రోజుల్లో కొనసాగవు. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు మీకు ఒకటే చెప్తూ ఉన్నాను, ఈ వీళ్ళకి కనుక ఓటేస్తే ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు మీరు వద్దు అనుకున్నట్టుగా, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రైవేట్ విద్యా సంస్థలు అయిన నారాయణ లాంటి కాలేజీల దోపిడీకి మీరు అంగీకరించినట్టుగా అవుతుంది. అలాగే ఈ రాష్ట్రంలో నాడు నేడు ద్వారా హాస్పిటల్స్ అభివృద్ధి మీరు వద్దు అనుకున్నట్టుగా అవుతుంది. అలాగే ఈ రాష్ట్రంలో ఇప్పుడు కొనసాగుతూ ఉన్న ఆరోగ్య సురక్షను కూడా మీరు వద్దు అనుకున్నట్టుగా అవుతుంది. ఎందుకంటే అవేవి కూడా ఈ మేనిఫెస్టోలో ఈ chandrababu నాయుడు గారు, pawankalyan గారు ఏమీ పెట్టలేదు. అంటే వీళ్ళు ఇవేవి కూడా కొనసాగించము అనే విషయాన్ని అంగీకరించినట్టుగా మనకి మేనిఫెస్టో చూస్తే అర్థమవుతూ ఉంది. అలాగే మోడీ గారితో కలిపి వీళ్ళు కూటమి ఏర్పడ్డారు. ఒక ఉత్తరాంధ్ర మహిళగా నేను అడుగుతూ ఉన్నాను, మా ఉత్తరాంధ్రలో ఉన్న మా స్టీల్ ప్లాంట్, మాకు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, మాకెంతో గర్వకారణం. అలాంటి స్టీల్ ప్లాంట్ ఈరోజు ప్రైవేట ప్రైవేటీకరణ కోసం మోడీ గారు నోటు ఇచ్చారు. మరి మీరు మోడీ గారితో చెప్పి ఆ నోటు వెనక్కి తీసుకోవాలి కదా, ఎందుకు ఆ ప్రకటన చేయట్లేదు? అలాగే విభజన హామీల కోసం మీరెందుకు బీజేపీతో అంటకాగుతూ ఉన్నారు కదా, విభజన హామీలు తెప్పించి విభజన హామీలు ఇస్తాము అని చెప్పేసి వాళ్ళతో అనౌన్స్ చేయించాలి కదా. అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న ప్రత్యేక హోదా కోసం మోడీ గారితో ఎందుకు మీరు అనౌన్స్ చేయ చేయించట్లేదు? అలాగే రైల్వే జోన్ కోసం ఈ మేనిఫెస్టోలో పెట్టారు, ఇతనట ముఖ్యమంత్రి అయ్యాకట ల్యాండ్ ఇస్తారట. అయ్యా chandrababu నాయుడు గారు, మా జగనన్న ఆల్రెడీ ల్యాండ్ ఇచ్చేశారు అనే విషయం మీరు తెలుసుకుంటే బాగుంటుంది అని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే ఈ ఉత్తరాంధ్ర ప్రజలకి మీరు తీరని ద్రోహం చేస్తూ పరిపాలనా రాజధాని వద్దు అనుకుంటూ ఉన్నారు. మీరట ఆర్థిక రాజధాని చేస్తారా? అసలు ఆల్రెడీ అభివృద్ధి చెందిన నగరం ఇది, దీన్ని మరింత అభివృద్ధి మా జగనన్న చేయడం జరిగింది. ఈరోజు ఒక ఇన్ఫోసిస్ అయినా, అదానీ డేటా సెంటర్ అయినా, ఇనార్బిట్ మాల్ అయినా, ఆరు వేల కోట్లతో సిక్స్ లైన్స్ అయినా ఎన్నో రకాలుగా విశాఖపట్నంను అభివృద్ధి చేసిన వ్యక్తి మా జగనన్న. ఎంతో అభివృద్ధి పదంలో ఉన్న నగరం, దీనికి కొత్తగా మీరు చేసేది ఏంటి అని నేను అడుగుతూ ఉన్నాను. నిజంగా మీకు దమ్ము, ధైర్యము, చిత్తశుద్ధి ఉంటే మోడీ గారితో మా స్టీల్ ప్లాంట్ గురించి అయినా, విభజన హామీల కోసమైనా, లేదా రైల్వే జోన్ కోసమైనా ప్రకటన ఇప్పించండి, అప్పుడు ప్రజలు నమ్ముతారు. అది మానేసి మళ్ళీ ప్రజలు మభ్యపెట్టడానికి ఇలాంటి అలవి కాని హామీలు ఇస్తూ ఉంటే ప్రజలు నమ్మరు. మీ హామీలు, మీ chandrababu ఈ chandrababu నాయుడు గారి షూరిటీలకి మోడీ గారు గ్యారంటీ ఇవ్వట్లేదు అనే విషయం నిన్ననే ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. అలాగే తీసుకుంటే ఒక విశ్వసనీయత లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది chandrababu నాయుడు గారు. అధికారంలో రావడం కోసం ఎలాంటి ఎలాంటి పనులైనా చేస్తారు, ఎలాంటి హామీలైనా ఇస్తారు, అరచేతిలో వైకుంఠం చూపిస్తారు. తర్వాత అధికారంలోకి వచ్చాక ప్రజలు నిట్ట నిలువుగా మోసం చేసి వాళ్ళని దగా చేయడంలో ముందుంటారనే విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఇలాంటి అలవి కాని హామీల్ని ప్రజాగళం అంటూ, ప్రజాగరళం అంటూ లేదా యమగళం లాంటి మేనిఫెస్టోలు తీసుకొస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మీకు తగిన బుద్ధి చెప్పడానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. గతంలో రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు రైతులకు మోసం చేశారు, నిరుద్యోగులకు మోసం చేశారు, మహిళలకు మోసం చేశారు, వృద్ధులకు మోసం చేశారు, అన్ని వర్గాల ప్రజలకి మోసం చేసి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యాక అన్ని రకాలుగా ప్రజలని ఇబ్బంది పెట్టిన పరిస్థితి రాష్ట్ర ప్రజలు ఎవరూ కూడా మర్చిపోలేదు. పరిపాలన అంటే మా జగనన్న పరిపాలన. ఈరోజు ఒక ఆదర్శవంతమైన పరిపాలన అందిస్తూ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా గౌరవంగా బ్రతుకుతూ ఉన్నారు. ఎందుకంటే గతంలో తీసుకుంటే chandrababu నాయుడు గారి పాలనలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ పథకం కావాలన్నా, ఒక పాలసీ కావాలన్నా అధికారుల చుట్టూ, జన్మభూమి కమిటీల చుట్టూ, లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగి వాళ్ళ ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకునేవారు. ఈరోజు తీసుకుంటే జగనన్న పెట్టిన వాలంటీర్ వ్యవస్థ అవ్వచ్చు, గ్రామ సచివాలయ వ్యవస్థ అవ్వచ్చు, ఇలాంటి వ్యవస్థ వలన ప్రజల దగ్గరికే, వాళ్ళ గుమ్మం దగ్గరికే పథకాలన్నీ వస్తూ ఉన్నాయి. పార్టీ చూడట్లేదు, కులం చూడట్లేదు, మతం చూడట్లేదు, అందరూ అర్హత ఉంటే చాలు ప్రతి ఒక్కరు కూడా అన్ని పథకాలు వాళ్ళ గుమ్మం దగ్గరికే వచ్చే వ్యవస్థను జగనన్న ఈరోజు కల్పించడం వలన చాలా గౌరవంతో ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ పేదవాళ్ళు బ్రతుకుతూ ఉండే పరిస్థితి. ఇలాంటి పాలన వాళ్ళు మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ ఉన్నారు. అందువల్లనే మళ్ళీ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగనన్నకి మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి మేనిఫెస్టోల్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదని తెలియజేస్తూ ఉన్నాను.